అందరికీ నమస్కారం అండి. ఇది Vijayawada Machilipatnam 4 line bypass road అనమాట. ఈ రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ అయితే చేస్తున్నారు, 6 లైన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 km డిస్టెన్స్లోనే ఒక మంచి 10 ఎకరాల్లో CRDA approval అయినటువంటి ఒక ప్రాజెక్ట్ అయితే ఈరోజు చూపిస్తున్నానండి. చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది. అక్కడ ఈ ఊళ్ళో అయితే కనుక సెంట్ అయితే కనుక 10 లక్షలు ఉందండి. నేను చూపించేది పెద్ద ఓగిరాల. ఈ ఊళ్ళో సెంటు 10 లక్షలు ఉంటుంది. ఈ ఊరిని ఆనుకొని ఆ వెంచర్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ కేవలం 6 లక్షల రూపాయలు ఒక సెంటు 6 లక్షలండి. గజం వచ్చి 12,000 అనమాట. మీరు చూస్తున్నారు ఎంత బాగా డెవలప్మెంట్ అయితే చేశారు. రోడ్స్ అన్నీ కూడా 40 ఫీటు అలాగే 30 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. నేను చివరిలో అయితే ప్లాన్ అయితే ఇస్తాను. ఆ ప్లాన్ మీకు చూస్తే కనుక ఎగ్జాక్ట్గా ఏ ప్లాట్ ఎంత ఉంది. ఈ వెంచర్లో కాంపౌండ్ వాల్ అయితే చుట్టూ ఉంటుందండి. ఆ కాంపౌండ్ వాల్ 8 ఫీట్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయితే అయిపోయింది. మీరు చూస్తున్నారు ఎక్సలెంట్గా ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. అలాగే ప్రతి ప్లాట్కి కూడా నేమ్ బోర్డు అయితే ఇస్తున్నారు. ఎవరి ప్లాటు ఎక్కడ వస్తుంది అనేది మీకు ఐడెంటిఫై అయితే అవుతుంది. ఎగ్జాక్ట్గా మొత్తం కొలతలు వేసి స్టోన్స్ అయితే పాతారనమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ డ్రైనేజీ సిస్టమ్ కూడా కాంక్రీట్ పెట్టి అయితే డ్రైనేజ్ అయితే చేశారండి. అందరూ ఇటుక రాయి పెట్టి కన్స్ట్రక్షన్ అయితే చేస్తూ ఉంటారు, కానీ కాంక్రీట్ పెట్టి అయితే చేశారనమాట. మొత్తం 30-40 అడుగుల రోడ్లు అయితే ఉంటాయి. ఇది లొకేషన్ మీకు చెప్పాను, విజయవాడ బందర్ రోడ్డు నుంచి ఒక 1 km డిస్టెన్స్లో అయితే ఉంటుంది. పెద్ద ఓగిరాల ఊరు దాటిన తర్వాత ఈ ప్రాజెక్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే చేపించారనమాట. మొత్తం డ్రైనేజీ సిస్టమ్, అలాగే 40 అడుగులు 30 అడుగుల రోడ్లు, ప్లాట్ కొలతలు వచ్చి 180 గజాల ప్లాట్లు అండి. ఇక్కడ పార్క్ ఉంది, అలాగే చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది, వాకింగ్ ట్రాక్ కూడా ఉంది. పైన మనకి వాటర్ ట్యాంక్ కూడా ఉంటుందండి. అలాగే ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చారు. మీకు చూపిస్తున్నాను ఎలా ఉందనేది. ఇక్కడ దగ్గరలోనే ఔటర్ రింగ్ రోడ్డు కూడా మార్క్ అయితే చేశారండి. అది జస్ట్ ఒక 2 km distance అయితే వస్తుందన్నమాట. ఔటర్ రింగ్ రోడ్డు కూడా మార్క్ చేశారు. ఆ లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. 70% అయితే బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. 70% బ్యాంక్ లోన్ వస్తుంది. స్పాట్ రిజిస్ట్రేషన్. ఇది CRDA approve project కాబట్టి సెంట్ కేవలం 6 లక్షలకి, ఇక్కడ సెంటు 10 లక్షలు అయితే ఉంటుందన్నమాట. ఈ ఏరియాలో చుట్టూ హౌసెస్ కూడా కనిపిస్తున్నాయి. ఎంట్రన్స్ మెయిన్ వాల్ అయితే ఇంకా రెడీ చేయలేదండి. మొత్తం నీట్గా రెడీ చేసి ఒక గేట్ కూడా కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇస్తారు. మొత్తం కంప్లీట్ చేసేస్తారు. మీకు ప్రతి ప్లాట్ కూడా 180 గజాలు అయితే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన ఓనర్ నెంబర్ అయితే ఇచ్చాం, అలా ఫోన్ చేయండి. అలాగే వాచ్మెన్ రూమ్ కూడా చూపించాను మీకు. ఇది ప్రాజెక్ట్ డిజైన్ అండి, చూడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన పేజీని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.